ఓం గంగణవతే నమః, ఐం సరస్వత్యై నమః. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రమే. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీమాత్రే నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ. నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. జగన్మాతే నమో నమః. ఆదిశక్తి స్వరూపిణి జగదంబికాయ నమః. సుఖీతారక. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ప్రధానంగా ప్రతి ఒక్క జాతకుడిలో ప్రధానంగా చూసుకునే విశేషమైన ఫలితాలు ఇచ్చే విధంగా సంతాన యోగం కానీ, ఆర్థిక స్థితి మెరుగుపడాలన్నా కానీ, ఆనందమైన జీవితం కావాలన్నా కానీ, ప్రధానంగా ఈ యొక్క కాలసర్ప దోషం ఉందా లేదా వంశాభివృద్ధికి కారణమవుతుంది. ప్రధానంగా కాలసర్ప దోషం అనేది వంశానికి అభివృద్ధి కారణమవుతుంది. ఈ దోషం అనేది ప్రతి ఒక్క జాతకుల్లో ఉందా లేదా అనేది విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే కనుక కాలసర్ప దోషం అనేది, కాలసర్ప దోషం అనకుండా దీన్ని ఏమంటారు, కాలసర్ప యోగం అనేది అంటారు అన్నమాట. దుర్యోగాల్లో యోగం అంటారు. ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషం ఏ రకంగా సంభవిస్తుంది అని చెప్పేసి అంటే కనుక, ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మల్లో అంతా కూడా దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని కర్మలు ఉంటాయి అన్నమాట. అంటే తెలిసి చేసిన పాపాలు కానీ, తెలియకుండా చేసిన పాపాలైనా కానీ, తెలిసి తెలియకుండా చేసిన పాపాలైనా కానీ, లేదు కావాలని చేసిన పాపాలైనా కానీ, అనుకోకుండా పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ, మీరు కానీ మీ పూర్వీకులైనా కానీ, తాత ముత్తాతలైనా కానీ, మీ తండ్రి కానీ తాత కానీ ఎవరైనా కానీ, లేదు మీరైనా పూర్వజన్మలో అయినా కానీ, ఒక ఈ యొక్క దేవతా జాతికి చెందిన సర్పానికి దోషం చేసిన సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైన సర్పంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సర్పం అనేది నాగరాజు నాగేంద్ర స్వామికి రూపంగా చెప్పడం జరుగుతుంది. మానసదేవి ఒక చరిత్ర వినడం వల్ల సర్పదోష నివారణ జరుగుతుంది. మానసదేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది. జోడనాగలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కనుక నాగేంద్ర స్వామి సంతాన కారకుడుగా చెప్పడం, కుండలిని శక్తికి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా షట్చక్రాలన్నీ కూడా అధిష్టాన దేవతగా, 6 చక్రాలు ఉంటాయి కదా, 6 చక్రాలన్నిటికీ కూడా అధిష్టాన దేవతగా ఈ యొక్క ముడి వేసుకున్న నాగల సర్పల దోషంలో ఉండే విధంగా ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్క విధంగా ఈ యొక్క మానవ యొక్క జీవన విధానం అంతా కూడా సర్ప జాతితో సంబంధమైన విధంగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క మనిషి యొక్క డిఎన్ఏ కూడా ఏ రకంగా ఉంటుంది, సర్ప రూపంలోనే ఉంటుంది అన్నమాట. ప్రధానంగా చూసుకుంటే మనం ఈ యొక్క పురాణాల్లో కూడా వివిధ యొక్క పుణ్యక్షేత్రాల్లో కూడా ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా చిక్కబడి ఉంటుంది. ఈ యొక్క సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైనది. తద్వారా ఎవరైతే సర్పాన్ని పూజ చేసుకుంటారో వాళ్ళకి వంశాభివృద్ధి అవుతుంది, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. నాగజాతినంతా కూడా పూజనీయంగా చేయడం జరుగుతుంది. ప్రధానంగా తెలిసి తెలియని పాపాలని జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ సర్పదోషం అనేది సంభవించడం వల్ల ప్రధానమైన స్థానాల్లో ఈ యొక్క కేంద్ర స్థానాలు కనుక లగ్న చక్రవశాత్తు లగ్నానికి సంభవిస్తూ ఉంటుంది. జననకాల లగ్నానికి అంతా కూడా కాలసర్పదోషం అనేది జ్యోతిష పరిభాషలో అంతా కూడా సంభవించడం జరుగుతుంటుంది. ఈ స్థానంలో కనుక ఈ గ్రహాలు కలిగి ఉంటే, రాహుకేతులు అంతా కూడా ఈ స్థానంలో ఉంటే కనుక, నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉంటే కనుక లగ్న చక్రవశాత్తు కానీ, ఈ యొక్క రాహుకేతు ఉన్న స్థానాన్ని నుంచి వాళ్ళ యొక్క వీక్షణ వశాత్తు అయినా కానీ, పంచమ స్థానవశాత్తు, అష్టమ స్థానవశాత్తు, సప్తమ స్థానవశాత్తు అంతా కూడా ఈ యొక్క కాలసర్ప యోగంలో ఉందా లేదా, ఈ గ్రహాలన్నీ కూడా ఏ రకంగా ఫలితాలు ఇస్తున్నాయి, బాగా ఫలితాలు ఇస్తున్నాయి లగ్న చక్రవశాత్తు అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే నాగేంద్ర స్వామి యొక్క చరిత్ర వినడం వల్ల, ప్రధానంగా చూసుకుంటే అస్తిక మహాముని చరిత్ర, మానసదేవి చరిత్ర అంతా కూడా వినడం వల్ల, సర్పజాతిని సంరక్షించిన అస్తిక మహాముని చరిత్ర అంతా కూడా వినడం, మానసదేవి ప్రియపుత్రుడిగా ఉండి ఒక సర్ప యజ్ఞాన్నంతా కూడా, సర్పయాగాన్నంతా కూడా ఆపిన వాళ్ళలాగా ప్రధానంగా చూసుకుంటే ఒకానొక సందర్భంలో అంతా కూడా ఈ యొక్క సర్పయాగాన్నంతా కూడా జరిగేటప్పుడు ఈ యొక్క అస్తిక మహాముని అంతా కూడా వెళ్ళి సర్పయాగం చేయడం అంతా కూడా ఇది ధర్మబద్ధమైంది కాదు, అధర్మబద్ధమైంది, మీరంతా కూడా మానవాళికి మంచి జరగాలంటే సర్పజాతిని సంరక్షించాలి అని చెప్పేసి సర్పయాగాన్ని అంతా కూడా ఆపినవాడు కావున అటువంటి పుణ్యవంతుడైన యొక్క పురాణ పురుషుడైన మహాముని యొక్క దివ్య చరిత్రను వినడం వల్ల ఆ ఘట్టమంతా కూడా సర్పయాగం ముందు చేశారు. ఆ సర్పయాగ ఘట్టమంతా కూడా ఎందుకు జరిగింది, ఆ యొక్క పరీక్షిత్ మహారాజు యొక్క మనవడైన ఈ యొక్క ప్రధానమైన జనమేజయ మహారాజు అంతా కూడా చేయడం వల్ల, పరీక్షిత్ మహారాజు అంతా కూడా ఇట్లా చేయడం వల్ల ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఆ పరీక్షిత్ మహారాజు చరిత్ర కానీ, జనమేజయ మహారాజు చరిత్ర అయినా కానీ వినడం వల్ల ప్రధానంగా సర్పయాగం చేసిన సమయంలో అంతా కూడా ఎందుకు ఈ యొక్క ఫలితం కలిగింది. ప్రధానంగా చూసుకుంటే కనుక సర్పయోగం ముందు చేశారు. సర్పయాగం యొక్క చరిత్ర అంతా కూడా వినడం వల్ల భాగవత సప్తాహం అంతా కూడా ఎందుకు విన్నారు ఈ యొక్క అంత అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ఇతిహాసంలో అంతా కూడా ఈ కథ విశేషాలంతా కూడా వినడం వల్ల, చరిత్రలాగా ప్రవచనంలాగా వినడం వల్ల ప్రధానంగా చూసుకుంటే కనుక ఆ ఘట్టానంతా కూడా మననం చేసుకున్నాం. ప్రధానంగా అస్తిక మహాముని చరిత్ర అనేది వినడం వల్ల మానసదేవి ప్రియపుత్రుడు ప్రధానంగా సర్పజాతిని అంతా కూడా సంరక్షించిన దేవుడు కావున ప్రధానంగా ఇటువంటి చరిత్రను వినడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి, ప్రధానంగా రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, కాలసర్ప యోగాలంతా కూడా దుర్యోగాలంతా కూడా పోవడానికి అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా వంశాభివృద్ధి కారణమవుతుంది. శీఘ్ర ఫలదాతక కళ్యాణ యోగం అవ్వడానికి కానీ, వంశాభివృద్ధి కలగడానికి కానీ, పితృదోష నివారణ కలగడానికి కన్నా కానీ ఈ యొక్క అస్తిక మహాముని చరిత్ర వినడం వల్ల కాలసర్ప దుర్యోగాల నుంచి బయటపడడానికి, ప్రధానంగా కాలసర్ప యోగం నుంచి బయటపడడానికి యోగం నుంచి బయటపడడానికి అఖండమైన పుణ్యప్రాప్తి కలిగే విధంగా ఈ యొక్క మేషాది ద్వాదశ లగ్నాల వాళ్ళకి కానీ, మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి కానీ, లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నవశాత్తు చూసుకోండి, లగ్నం తెలియకపోతే రాశి నుంచి చూసుకోండి. తద్వారా ఈ యొక్క కాలసర్ప యోగం అనేది ఏ రకంగా సంభవిస్తుంది, కాలసర్ప యోగం నుంచి ఈ దోషం నుంచి బయటికి పడాలంటే, ప్రధానంగా బయటికి రావాలి అంటే, కాలసర్ప దుర్యోగం నుంచి బయటికి రావాలంటే కనుక ఎటువంటి దోషాలకి పరిహారం చేసుకోవాలి. ప్రధానంగా ఆర్థిక స్థితి బట్టి మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఉంటే కనుక లగ్న చక్రవశాత్తు పంచమ స్థానంలో కుజ రాహులు కలిగి కానీ, కుజకేతులు కలిగి కానీ, శుక్ర రాహులు కలిగి కానీ, శుక్రకేతువులు కలిగి కానీ, ఈ యొక్క పంచమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు, పంచమ లగ్నవశాత్తు, అష్టమ లగ్నవశాత్తు, లగ్న చక్రవశాత్తు, అంటే లగ్నము, ద్వితీయ అంటే ధనస్థానము మరియు పంచమ స్థానము, సప్తమ స్థానము, అష్టమ స్థానము, నవమ స్థానాల్లో కనుక ఉంటే కనుక, చతుర్థ స్థానాల్లో కూడా రాహుకేతులు సంచారం జరిగి ఉంటే కనుక, ఈ యొక్క స్థానాల్లో కనుక రాహుకేతులు ఉండేసి ఆ గ్రహాలన్నీ కూడా, నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉంటే కనుక రాహుకేతులన్నీ కూడా ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఇవన్నీ కూడా అపసవ్య దిశలో అంతా కూడా సంచారం చేస్తూ ఉంటాయి కనుక గోచారరీత్యా కానీ, రాశి చక్రవశాత్తు కానీ, లగ్న చక్రవశాత్తు కానీ జరుగుతూ ఉంటాయి. కావున ఈ యొక్క భావాలంతా కూడా ఫలితాలు ఏ రకంగా ఉంటాయి, వాళ్ళు ఇచ్చే ఫలితాలంతా కూడా జాతకరీత్యా ఎటువంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి, దాని నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా తెలుసుకుందాం. ప్రధానంగా సులభమైన పరిష్కారాలు చేసుకుంటూ ప్రధానమైన పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల, సర్ప ప్రతిష్టనే చేయించుకోవడం వల్ల, సర్ప సూక్త పారాయణం అంతా కూడా వేద జ్యోతిష పండితులతోటి ఆరాధన చేసుకోవడం, ప్రధానమైన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఆ కార్తికేయుడి యొక్క చరిత్ర వినడం వల్ల, స్కందోత్పత్తి అనే చరిత్ర అనేది ఉంటుందన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర అంతా కూడా వినడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. సర్పజాతికంతా కూడా అధిష్టాన దేవతగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు, మానసదేవి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మానసదేవి చరిత్ర, సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర ప్రతినిత్యం కూడా చదవడం వల్ల, వినడం వల్ల ఓం శరవణ భవాయ నమః అని నామాన్ని ప్రతినిత్యం కూడా స్మరణ మాత్రం చేతని సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, అప్పుల బాధల నుంచి బయటపడతారు, రుణ బాధల నుంచి బయటపడతారు, రోగ బాధల నుంచి బయటపడతారు. వంశాభివృద్ధికి కారణమైన సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా శివ తేజోరూపంగా ఉంటారు. కావున ఆ కార్తికేయుడు మురుగనుడైన సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా కరుణా కటాక్ష వీక్షణలందరికీ కూడా కావాలని చెప్పేసి భావిస్తూ మేషాది ద్వాదశ లగ్న జాతకులకంతా కూడా ఈ యొక్క కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా ఈ యొక్క జ్యోతిష శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. రత్నశాస్త్ర ప్రకారంగా కానీ మరియు లగ్న చక్రవశాత్తు ఈ యొక్క వృక్ష జాతినంతా కూడా ఏ రకంగా పూజ చేయాలి, ఏ వృక్షాన్నంతా కూడా పూజ చేయడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది, గోమాత సేవ చేయడం వల్ల ఈ యొక్క పాపాల నుంచి బయటపడడానికి, తెలిసి తెలియకుండా చేసే పాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. దానాలు చేయడం వల్ల, స్వల్పమైన దానం చేయడం వల్ల, కలియుగంలో అంతా కూడా స్వల్ప దానం చేసుకోవడం మాత్రం చేతిని మీరు చేతనైతే మీకంతా కూడా దానం చేయండి, బీదవాళ్ళకు అన్నం పెట్టండి. తద్వారా అంతా కూడా సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా అంతా కూడా కాలసర్ప దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం, వంశాభివృద్ధి కలగడానికి కానీ, అష్టైశ్వర్య యోగం, ధనప్రాప్తి కలగడానికి కానీ, శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతి అనంత పుణ్యయోగం కలుగుతుంది. ఈ యొక్క దోషం అనేది ప్రబలంగా ఉంటే కనుక ఖచ్చితంగా సర్ప ప్రతిష్ట, నాగేంద్ర స్వామి ప్రతిష్ట అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో రావి చెట్టు దగ్గర కానీ, దేవాలయ ప్రాంగణంలో కానీ నిత్య పూజలు జరిగే విధంగా చేయించడం వల్ల అఖండ పుణ్యయోగంతో శీఘ్ర సంతాన యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ. మీనరాశి మీనలగ్న జాతకులకి విశేషంగా జన్మజాతకంలో కాలసర్ప దోషం ఉందా లేదా విశ్లేషణ చేసుకోవాలి. జన్మజాతకంలో కనుక లగ్న చక్రవశాత్తు లగ్నము ద్వితీయ స్థానంలో, చతుర్థ పంచమ స్థానంలో కానీ, సప్తమ అష్టమ స్థానంలో కానీ, నవమ దశమ స్థానంలో కానీ, ద్వాదశ స్థానంలో కనుక ఈ యొక్క ప్రధానమైన రాహుకేతులంతా కూడా సంచారం జరుగుతున్నాయా లేదా, ప్రధానంగా లగ్నము పంచమ స్థానము, అష్టమ స్థానము, నవమ స్థానము, ఈ యొక్క సప్తమ స్థానం కేంద్రంగా చెప్తారు. ఈ స్థానంలో కనుక రాహుకేతు సంచారం జరుగుతాయి. రాహుకేతు మధ్యలో కనుక నవగ్రహాలు ఉంటే కనుక కాలసర్ప దోషం వర్తిస్తుంది. పంచమ లగ్నవశాత్తు, సప్తమ లగ్నవశాత్తు, అష్టమ లగ్నవశాత్తు రాహుకేతులు ఏ స్థానంలో ఉన్నారు అది కూడా వీక్షణ చేసుకోవాల్సి ఉంటుంది, అన్వయం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా జన్మజాతకంలో కాలసర్ప దోషం ఉందా లేదా అని నిర్ధారణకు వచ్చిన తర్వాత దానికి పరిష్కారం ఆచరించాలన్నమాట. ప్రధానంగా జన్మజాతకంలో కాలసర్ప దోషం ఉంటే కనుక ఈ యొక్క నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ చేసుకోవడం విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. గోమాత సేవని ఆచరించుకోవడం, ప్రధానంగా గోదానం చేయడం, గోవుని దానం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఏలినాటి శని ప్రభావంలో ఉన్న కావున మీనరాశి జాతకులంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం, తిలలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. రాహుకేతు ప్రీతికరంగా నాగేంద్ర స్వామికి గుర్తు చేసుకొని చెమిలిని పానకాన్ని నివేదన చేయడం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది. రావి చెట్టుకు ప్రతినిత్యం కూడా 54 ప్రదక్షిణాలు కానీ 108 ప్రదక్షిణాలు కానీ ఆచరించాలి. తద్వారా సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి అవకాశం ఉంది. ఎవరైతే కనుక మానసాదేవి చరిత్రను కానీ అస్తిక మహాముని చరిత్రను కానీ చదువుతూ ఉంటారో విశేషమైన పుణ్యఫలతోటి సర్పదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కాలసర్పదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలు కావున విశేషంగా మీకంతా కూడా ఏ దోషం నుంచి బయటపడడానికి రాహుకాల దీపాలని ఆచరించాలి. తద్వారా మీకంతా కూడా కాలసర్పదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. సంతాన యోగం సిద్ధిస్తుంది. శీఘ్ర ఫలదాయకంగా అష్టైశ్వర యోగంతో ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి, ఉద్యోగంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శీఘ్ర కళ్యాణ యోగం కోసం అనేది ఈ యొక్క సర్పదోషం ఉంటే కనుక ఆలస్య కళ్యాణం అవడానికి ఆస్కారం ఉంటుంది. కనుక ప్రధానంగా ఏ దోషం అనేది ప్రామాణికంగా ఉందో తెలుసుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే పితృదోషం ఉందా, లేదు కాలసర్ప దోషం ఉందా, కాలసర్ప శాపం అనేది ఉందా అనేది నిర్ధారణ చేసుకున్న తర్వాత దానికి పరిష్కారం అనేది చేసుకోవాలి. సర్పశాంతి కార్యక్రమంలో భాగంగా ప్రధానంగా సర్పసూక్త పారణ, సుబ్రహ్మణ్య స్వామి యొక్క కవచాన్ని కానీ సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర విధానం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితం వస్తుంది. సర్పేభ్య మూలమంత్రంతో విజ్ఞాత దేవతలు ఆచరించుకోవడం వల్ల, సర్పశాంతి కార్యక్రమంలో భాగంగా నాగబలి కార్యక్రమం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. నాగ సర్ప యంత్రాన్ని అంతా కూడా స్థాపన చేసుకొని దానికి షోడశోప విచారంగా అంతా కూడా అష్టోత్తర నామాలతోటి విశేషమైన నామాలతో అంతా కూడా పారాయణం చేయించడం వల్ల, అఖండ దీపారాధనతో అంతా కూడా అలంకరణ చేసుకోవడం వల్ల అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది, సర్పదోష నివారణ జరుగుతుంది. ప్రతినిత్యం కూడా ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః, ఓం మానసాదేవ్యే నమః, ఓం మానసాదేవ్యే నమః, అస్తిక మహాముని నమో నమః అనే నామంతో ప్రతినిత్యం కూడా చదువుతూ ఉండడం, నామస్మరణ చేసుకోవడం, జపాన్ని ఆచరించడం వల్ల అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభ ధనయోగం సిద్ధించడానికి పరిష్కారాలంతా కూడా కాలసర్ప దోషంలో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. జై దత్తాత్రేయ.